రాజానగరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపున బర్రే ఆనంద్ కుమార్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో ర్యాలీగా వెళ్లిన ఆనంద్ కుమార్ స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం బర్రే ఆనంద్ మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేసేందుకే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అధికారం అండతో కొండలు గుట్టలు తవ్వుకుని కోట్లు గడించిన వ్యక్తి ఒకవైపు, అప్పనంగా వచ్చిన సొమ్ముతో రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు మరోవైపు పోటీ చేస్తున్నారని విమర్శించారు. వారిద్దరిని ఎదిరించకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధికారం కోసం కోట్లు కుమ్మరించి ఓట్లు కొని రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకున్న అధికార పార్టీ అభ్యర్థి వల్ల, ప్రతిపక్ష అభ్యర్థి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. వారిద్దరూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేయలేరని విమర్శించారు. ఈ ఎన్నికల్లో ప్రజలు వారిద్దరికీ తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఇదిలా ఉంటే ఇంజనీరింగ్ చదివి లా కూడా చేసిన బర్రే ఆనంద్ కుమార్ గత పదిహేను సంవత్సరాలుగా రాజానగరం నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ప్రజా సమస్యలపై నిత్యం పోరాటాలు చేస్తూ వారి హృదయాలను గెలుచుకున్నారు. అధికార పార్టీ దౌర్జన్యాలను ఎదిరించి బడుగులకు న్యాయం జరిగేందుకు బర్రే ఆనంద్ కుమార్ చేస్తున్న కృషి ఎందరో జీవితాల్లో వెలుగులు నింపుతోంది. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిగా కూడా ఉన్న బర్రే ఆనంద్ కుమార్ ఆ పార్టీ తరపున స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా బరిలోకి దిగడంతో దళితులు, పేదలు, సామాన్య వర్గాల్లో ఆసక్తి ఏర్పడింది.
ఈ మాట చట్టసభలో వినిపించాలంటే మన గోడు వినిపించే మన వాడు ఒక్కడైనా వెళ్ళాలి. మన గోడు వినిపించే మన వాడు ఒక్కడైనా వెళ్ళాలి. మన పేదల బతుకులు మారాలంటే, మన పేదల బతుకులు మారాలంటే, ఆత్మగౌరవంతో బతకాలంటే, ఆత్మగౌరవంతో బతకాలంటే, ఆత్మగౌరవంతో బతకాలంటే, ఆత్మగౌరవంతో బతకాలంటే, మన పిల్లలు ఉచితంగా చదువుకోవాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం. పేదల బతుకులు మారాలంటే, మన పేదల బతుకులు మారాలంటే బర్రె ఆనందానికి మనం వేసే ఓటు, బర్రె ఆనందానికి మనం వేసే ఓటు. మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదవాలంటే, మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదువులు చదవాలి. కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలంటే పూలే అంబేద్కరుల వారసుడు, పూలే అంబేద్కరుల వారసుడు బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం, బర్రె ఆనందన నాయకత్వం.